నమస్కారం, నా పేరు శివ, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? వాళ్ళ వీడియోలో ఈపీఎఫ్ ఖాతాదారులకి ఒక ఇంపార్టెంట్ విషయాన్ని నేను చెప్పబోతున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఇలాంటి విషయాలు మీరు మరింత తెలుసుకోవడం వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని ట్యాప్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. అని కాకుండా లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. సో ఎవరో కూడా సపోర్ట్ చేయట్లేదు, లైక్ చేయండి తప్పనిసరిగా, ఓకేనా? వీడియో చూసి వెళ్ళిపోతున్నారు, సో ప్లీజ్ లైక్. ఇక టాపిక్ని స్టార్ట్ చేస్తే కనుక చాలామంది ఈపీఎఫ్ ఖాతాదారులు తమ యొక్క యూఏఎన్ నెంబరు డిజేబుల్ అయిపోతుందని చెప్పేసి నన్ను కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారండి, ఓకేనా? సో డిజేబుల్ అయింది పిఎఫ్ అకౌంటు, సో ఏం చేయాలి, I mean UAN number ఏం చేయాలి అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు అనమాట. సో ప్రీవియస్ వీడియోలో మీకు చెప్పాను అసలు ఆ డిజేబుల్ యూఏఎన్ నెంబర్ డిజేబుల్ ఎందుకు అవుతుంది అనే దాని గురించి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. అయితే ఇప్పుడు మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చండి, ఓకేనా? ఈపీఎఫ్ఓ అనేది ఒక లైవ్ సెషన్ అనేది దీని మీద ఈ టాపిక్ మీద నిర్వహిస్తుంది అనమాట. సో మీరు ఇక్కడ క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. E P F O is organizing a live session on the topic of disabled accounts. Stay tuned on Instagram. So ఇన్స్టాగ్రామ్లో మనకేంటంటే ఈ లైవ్ ఈ యొక్క డిజేబుల్డ్ అకౌంట్స్ అనే టాపిక్ మీద వీళ్ళు లైవ్ సెషన్ అనేది నిర్వహిస్తున్నారు అనమాట. సో మీకు ఎట్లాంటి క్వరీ ఉన్నా వీళ్ళని అడగొచ్చు, ఓకేనా? మీకు స్పాట్లో ఏంటంటే మీకు సమాధానం వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అసలు మీ యొక్క అకౌంట్ అనేది ఎందుకు డిజేబుల్ అవుతుంది అనే దాని గురించి లాస్ట్ వీడియోలో కూడా మీకు చెప్పానండి, ఓకేనా? సో ఒక యూఏఎన్ నెంబర్ ఎందుకు సాధారణంగా డిజేబుల్ అవుతుందని చెప్పేసి ముఖ్యంగా ముఖ్యమైన కారణాలు ఏంటంటే మన ఈపీఎఫ్ అకౌంట్లో అవకతవకలు జరగడం కానివ్వండి, లేకపోతే ఏదైనా ఏబిఆర్వై స్కీమ్ కింద ఉన్న మన అకౌంట్స్ అనేవి డిజేబుల్ అవడానికి అయితే కారణమైతే ఉన్నాయన్నమాట. సో అట్లాంటి ఖాతాలను ఎట్లా ఎనేబుల్ చేసుకోవాలి, ఫ్రీజ్ అయితే ఎట్లా అన్ఫ్రీజ్ చేయాలి అనే దాని గురించి వీళ్ళు ఇక్కడ క్లియర్గా ఈ లైవ్ లైవ్ సెషన్లో చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. ఓకే, సో మీరు ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవ్వండి, మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. దీనికి సంబంధించిన లింక్ వీడియో కింద మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఏ సమయంలో వీళ్ళు లైవ్ సెషన్ ఏర్పాటు చేస్తారు అనే విషయం క్లారిటీ లేదు, బట్ చేస్తారు, మీరైతే ఫాలో అవ్వచ్చు, ఓకేనా? సో ఆ టైంలో ఒకవేళ మీరు మిస్ అయినా కానివ్వండి, మీకు పోస్ట్ అయితే ఉంటుంది. సో ఆ లైవ్ సెషన్లో వచ్చిన ప్రశ్నలు అలాగే దానికి సంబంధించిన ఆన్సర్ వాళ్ళు ఏం చెప్పారు అనేది మీరు తెలుసుకోవచ్చు అనమాట. ఓకే, సో ఇది ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో చెప్తానండి. చాలామంది అకౌంట్స్ అనేవి డిజేబుల్ అయ్యాయి కదా నన్ను అడిగారు. సో మీరు ఇక్కడ చూడొచ్చు, నేను చాలాసార్లు చెప్పాను ఎట్లా మీరు దాన్ని ఎనేబుల్ చేయాలి అని చెప్పేసి. ఓకే, ఇంకా మీకు ఏదైనా క్వరీ ఉంటే కనుక ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మీకు ఏదైనా సర్వీస్ కావాలన్నా నన్ను అయితే కాంటాక్ట్ కాంటాక్ట్ అవ్వచ్చు. నా సంబంధించిన వాట్సాప్ నెంబర్ వీడియో కింద మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. సో వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ అవ్వండి. ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియో కింద లైక్ బటన్ ఉంది, లైక్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి విషయాలు మీరు మళ్ళీ తెలుసుకునే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని ట్యాప్ చేసి సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న thank you for watching and Jai Hind.